రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు విస్తృతంగా వివరించాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన సంస్థాగత ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ఎన్నికల హామీల మేరకు ఉచిత కరెంట్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఇందిరమ్మ ఇళ్లు, రైతులకు 2 లక్షల రుణమాఫీ, సన్నవడ్లకు 500 బోనస్, రైతు భరోసా వంటి పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని, ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పథకాలను వివరించాలని ఎమ్మెల్యే సూచించారు. గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు క్రియాశీలకంగా వ్యవహరించకపోతే వారికే నష్టమని హెచ్చరించారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పథకాలతో ధైర్యంగా వెళ్లి ఓటు అడగాలని, తన గెలుపు కంటే కార్యకర్తల గెలుపు తనకు ఎక్కువ సంతోషం ఇస్తుందని పేర్కొన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో మెజారిటీ స్థానాలు గెలుచుకోవాలని ఆకాంక్షించారు. ఈ సమావేశంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిండా ఉన్నది. ఏ రిజర్వేషన్ వచ్చినా, అది ఏ రిజర్వేషన్ అయినా ఆ ఊళ్ళో, అది గ్రామంలో కానీ మండలం కానీ మనందరం కూర్చొని మాట్లాడుకొని ఏ రిజర్వేషన్ ఎవరికి అనుకూలంగా, ఏ రిజర్వేషన్ ఎవరు గెలిచేటట్టుంటే మన అందరం అనుకొని క్యాండిడేట్ డిసైడ్ చేసుకుందాం. అందరం కలిసికట్టుగా నాతో పాటు, మీతో పాటు, ఇంకా మన కింద ఉన్న కార్యకర్తలతో పాటు ఒక యూనిట్గా పనిచేసి మనం కింది నుండి మీ దాకా 100కి 100% గెలవాలన్నది నా ఆకాంక్ష. ఎందుకంటే మనం పార్టీ చెప్తుంది మనం ఫలానా దగ్గర ఫలాని శ్రీనివాసరెడ్డి క్యాండిడేట్ బాగాలేడు, మా ఇన్ఫర్మేషన్ మాకు ఇట్లా వస్తుంది, మీరు అక్కడ చెక్ చేసుకొని అవసరమైతే క్యాండిడేట్ మార్చుకోవాలంటే కూడా పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం చేస్తే దానికి అనుగుణంగా మనం అందరం పనిచేద్దాం. మనకున్నటువంటి ఆలోచన మేరకు మనం 80% చేసినా పార్టీ ఆలోచన విధానాన్ని కూడా ఓ 20% పరిగణిస్తున్నాం. మనకు ఉండొచ్చు అనుభవం, 30 ఏళ్ళ అనుభవం, కానీ కొన్ని కొన్ని సార్లు మనది మనకు కూడా తెలియకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ జరగాలంటే మనం ఇవాళ గ్రామాలలో కూడా దయచేసి నేను ఏమంటా ఉన్నా అంటే, ఎంతసేపు మీ విద్యను ఒక్కడే గొంతు పెట్టినట్టు ఒర్రుతాడు మాట్లాడతాడు, కానీ మీ కార్యకర్తలు, లీడర్లు, మీరు చేసే సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు గ్రామాలలో చెప్తలేరని చెప్పి ఇలా కింద ఉండే మనకున్న ఇన్ఫర్మేషన్. ఇలా మీరే చూస్తా ఉన్నారు. ఒకనాడు పెద్దపల్లికి 3300, 3400 ఇస్తారు.
ఇవాళ 1400, 1500 ఇసుక. ఇవాళ ఏ ఊరికైనా అదే రకంగా ఇసుక ఉంది. ఇవాళ వడ్ల కటింగ్ లేకుండా చేశాం. మొన్న ఎండాకాలంలో మనం ఏసంగి పంటకు మనమే అందరం ప్రత్యక్ష సాక్షి. ఆనాడు 4 పసల ముందు, సంవత్సరంన్నర ముందు ఏదైతే ప్రజలకు చెప్పినామో, మీ విద్యాన్ని గెలిపించుకునే బాధ్యత మీది. గెలిచిన తర్వాత కలెక్టర్ ఆఫీసు ముందు కూర్చొని గింజ కటింగ్ లేకుండా చేసే బాధ్యత నాది అని చెప్పినాం. ఏదైతే మాట ఇచ్చినామో మనం గెలిచినాక వానాకాలం పంట, తర్వాత ఏసంగి పంట పార్లమెంట్ ఎన్నికలప్పుడు, మొన్న వానాకాలం పంట, మళ్ళీ ఇవాళ ఏసంగి పంట. ఈ ఏసంగి పంటకు మనం అనురాధ కార్తె నారు పోయాలని చెప్పినాం. కానీ అనురాధ కార్తె నార్ల పోక మళ్ళీ అటు ఇటు అయింది. కొన్ని దగ్గర లేటుగా నాట్లు పెడితే, లేటుగా నాట్లు పోస్తే, ఇలా మొన్న ఈ 20 రోజుల ముందే అకాల వర్షాలు వచ్చినాయి. వడ్లన్నీ తడిసినాయి, వడ్లు తడిసినాయి, మ్యాచర్ లేదు, రంగు మారినాయి, మొలక వచ్చినాయి, ముక్క పట్టినాయి. అయినా కూడా రైస్ మిల్లర్లను ఒప్పించి మెప్పించి 25, 30 మ్యాచర్ల వాళ్ళు దించిన చరిత్ర ఈ నియోజకవర్గంలో.
పెద్దపల్లి నియోజకవర్గం స్థాయి కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా నియోజకవర్గ స్థాయి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు, క్షేత్రస్థాయి నుంచి వచ్చి ఈ రోజు ఎమ్మెల్యేగా రెండు సార్లు పెద్దపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యునిగా బాధ్యత వహిస్తున్నటువంటి అది అందరూ కూడా నేను నిజంగా చెప్తున్నా, నిజంగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం, ఇటువంటి వ్యక్తి ఉండడం మాత్రం నిజంగా మీ అందరి యొక్క అదృష్టం. ప్రతి చిన్న విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ, ప్రతి చిన్న విషయాలకు కూడా వెంట ఉండి, అందరు కూడా మీ అందరికీ నేనున్నా అనేటువంటి ఒక ధైర్యాన్ని కల్పిస్తూ, ఇవాళ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ, ఎవరైతే పార్టీ పరంగా లేకుంటే సంస్థ పరంగా పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్తకు నేనున్నా అనేటువంటి ఒక భరోసానిస్తున్నటువంటి అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు. వారికి ఆ దేవుడు ఇంకా శుభమైనటువంటి పదవులు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు కోఆప్టర్గా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇదివరకు మనం జిల్లా సన్నాహక కార్యక్రమం ఏదైతే సమావేశం ఇదివరకు మేలో క్యాంప్ ఆఫీసులో పెట్టుకోవడం జరిగింది.
ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం ఒక పునరుత్తేజంతో గ్రామాలలో ఇంకా కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉండాలి. గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలందరూ కూడా వాళ్ళను గుర్తించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒక విధమైనటువంటి సాయం చేయాలి. వాళ్ళందరినీ కూడా వివరాలు తీసుకొని వాళ్ళని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని, బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు గుజరాత్ లో సిడబ్ల్యూ సమావేశంలో మన ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క ఆదేశాలు, అలాగే ఈ తెలంగాణ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి యొక్క ఆదేశాలు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి యొక్క ఆలోచనలు కానీ, రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాలు కానీ, ఈ విధంగా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి జిల్లాకు ఒక ఇద్దరు అబ్జర్వర్లను నియమించి వారి ద్వారా గ్రామాలలో ఉన్నటువంటి ఇప్పటి వరకు గత దాదాపు 10-15 సంవత్సరాల నుంచి పార్టీకి నిర్విరామంగా కష్టపడుతున్నటువంటి కార్యకర్తల యొక్క వివరాలు ఖచ్చితంగా తీసుకొని మనం వాళ్ళని గుర్తించాలనే ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దాంట్లో భాగంగా ఇవాళ మీకు ఏదైతే ఇక్కడికి అబ్జర్వర్ గారు వస్తే మన అహ్మదుల్లా బ్రదర్ గారు, మేమిద్దరం కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు మంత్రి అయిపోయింది, ఇవాళ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మీకు ఏదైతే ఎమ్మెల్యే గారి ద్వారా ఒక దాదాపు 3 ఫార్మాట్లు వస్తాయి, కాగితాలు ఇస్తారు. ఆ యొక్క ఫార్మాట్ అప్లికేషన్స్ లో మీరు తప్పనిసరిగా మీ అంటే దాదాపు 2015 నుంచి, అంతకు ముందు నుంచి కానీ ఆ తర్వాత కూడా నిర్విరామంగా పార్టీని వీడకుండా పార్టీ కోసం కష్టపడుకుంటూ పార్టీ కోసం ఆర్నిశలు ఈ జెండాను భుజం మీద మోసుకొని నేను కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినటువంటి ప్రతి కార్యకర్తకు ఒక న్యాయం జరిగేటువంటి విధంగా మీ వివరాలను దాంట్లో పొందుపరిచి మనం ఎవరికి మన ఎమ్మెల్యే గారికి ఇస్తే సరిపోతుంది. ఒక ఫార్మాట్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా, లేకుంటే డివిజన్ అధ్యక్షుడిగానో, లేకుంటే గ్రామ శాఖ అధ్యక్షుడిగా మీ మీ వివరాలు రాసి ఆ ఫార్మాట్, ఆ అప్లికేషన్ మీకు మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ మీకు ఫార్మాట్ ఇస్తారు. దాన్ని నింపి మీరు ఈ 1-2 డేస్ లోనే అది క్యాంపు కార్యాలయంలో లేకుంటే ఎమ్మెల్యే గారికి ఇవ్వండి. ఒకటి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు, లేకుంటే టౌన్ అయితే టౌన్ అధ్యక్షుడు, లేకుంటే డివిజన్ వరకు వార్డు అధ్యక్షుడు, లేకుంటే గ్రామ అధ్యక్షుడు ట్రిక్ పెట్టి మీ వివరాలను పూర్తి స్థాయిలో రాసి ఇవ్వాలి తప్పనిసరి. రెండవది, గ్రామాలలో ఇప్పుడు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ఎవరైతే గెలుపు గుర్రాలు ఉంటారో లేకుంటే వాళ్ళనే మనం ఏదైతే విధంగా చూసుకోవాలో తప్పనిసరిగా గెలిపే ముఖ్యమైనటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. సరే, సంస్థాగతంగా ఎవరైతే గ్రామాలలో ఇన్ని రోజులు కీ రోల్, ఒక మండలానికి ఇద్దరు ముగ్గురు నాయకులు, ముఖ్య నాయకులు కీ రోల్ వచ్చేటువంటి పాత్ర పోషించేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ వివరాలు కూడా మేము ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాం. దీనికంటే వారికి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తుందా, లేకుంటే పోటీ చేయకుంటే నామినేటెడ్ వాళ్ళు ఏమన్నా శాసనసభ్యులు ప్రతిపాదిస్తే ఇస్తారా? పోటీ చేసేటువంటి అర్హతలు ఉంటే పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తారు, లేదు లేకుంటే నామినేటెడ్ పోస్ట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడతారు. కాబట్టి ఈ రెండు ఫార్మాట్లు కూడా మీరు నింపి ఈ మూడు ఏదైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా మీరు ఇంటికి ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా సంస్థాగతంగా మనం రేపు సంస్థాగత ఎన్నికల్లో ఈ యొక్క ఏవైతే గెలిపే ముఖ్యంగా, అలాగే సంస్థాగతంగా పటిష్టంగా పార్టీని ఏదైతే నిర్మాణం చేయడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతా ఉంది. అన్నగారు దేశం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి కార్యకర్తలు, నాయకులు మీరందరూ కూడా తప్పనిసరిగా గ్రామంలో మీరందరూ కూడా అనుకొని ఒక వ్యక్తిని ఇస్తే సంతోషం. అన్నగారు ఏమన్నారు, మాకు ఇవన్నీ నడవై, మేమందరం అక్కడ కూర్చోబెట్టుకొని గ్రామ సభ జరిపిస్తున్నాం, లేకుంటే ఇంకెవరో 50 మంది 100 మంది కూర్చోబెట్టుకొని మేము ఒక్క పేరు పంపిస్తే ఇంకా సంతోషం. మీరు ఒకవేళ గ్రామ తీర్మానం చేసుకొని ఒక్క పేరు పంపిస్తే ఇంకా మంచిది. దాన్ని మీ యొక్క ప్రజ్ఞ ద్వారా చేసి పంపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశానికి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి మన అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు పెద్దలు విజయ రమణారావు గారు, నాతోటి సహా అబ్జర్వర్, సీనియర్ నాయకులు, ఈ సమావేశానికి స్వాగతం పలుకుతూ, ఆల్రెడీ చాలా లేట్ అయింది, దాదాపు 3 అవుతుంది. నేను 5 నిమిషాలు మాట్లాడతాను. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు సుదీర్ఘంగా పార్టీ మరియు ప్రభుత్వ కార్యక్రమాలు మీకు సుదీర్ఘంగా మీకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పార్టీ సంస్థాగత నియామకాలు, నిర్మాణముతో పాటు బలోపేతం, ఈ మూడు అంశాలు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు గుజరాత్లో గతంలో జరిగినటువంటి సిడబ్ల్యూసి సమావేశంలో ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్ముకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మనం గట్టిగా ప్రజాస్వామ్యాన్ని మనం నమ్ముకుంటాము. మనం రాజ్యాంగాన్ని మనం గట్టిగా నమ్ముకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ మన పార్టీలో జరిగినటువంటి నియామకాలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నాయా లేదా అనేది వారి ఒక ప్రశ్న. దానికి సమాధానమే రాహుల్ గాంధీ గారి ఆ సమావేశంలో మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో అధ్యక్షతన ఒక తీర్మానం చేయడం జరిగింది. గతంలాగా కాంగ్రెస్ పార్టీ పదవులు జిల్లా స్థాయి ఆఫీస్లో కానివ్వండి, మండల స్థాయి ఆఫీస్లో కానివ్వండి, రాష్ట్ర పిసిసి ఆఫీస్లో కూర్చొని రాసుకోకుండా ప్రజల వద్దకు వెళ్ళి, మన కార్యకర్తల దగ్గర వెళ్ళి, మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయ సేకరణ తీసుకొని మనము సామాజిక న్యాయపరంగా మనము మన పార్టీని, పార్టీలో ఉన్నటువంటి పదవులు నియామకాలతో పాటు పార్టీని బలోపేతం చేసుకోవాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే గుజరాత్లో మొన్ననే 40 జిల్లా అధ్యక్షుల నియామకాలు జరిగాయి. గుజరాత్లో మొట్టమొదటి గుజరాత్ రాష్ట్రంకు ఒక పైలట్ స్టేట్గా తీసుకున్నారు. ఒక్కొక్క జిల్లాకు వేరే రాష్ట్రాలకి వెళ్ళి పార్లమెంట్ సభ్యులు కానివ్వండి, ఏఐసిసి సెక్రటరీలు, సిడబ్ల్యూసి మెంబర్లను ఒక్కొక్క జిల్లాకు అబ్జర్వర్గా పంపించి ఒక విలేజ్ స్థాయి వరకు పంపించి వాళ్ళకు జిల్లా ప్రెసిడెంట్ నియామకాలు జరిగింది. ఇప్పుడు అదే భాగంగా హర్యానా, మధ్యప్రదేశ్ ఆ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ మనకు తెలంగాణ, ఒడిశా ఉంటుంది. ఆ ప్రక్రియ మొదలు కాకముందు మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రంలో మండల స్థాయి, బ్లాక్, టౌన్, అదేవిధంగా గ్రామ స్థాయి అధ్యక్షులకు ఈ ప్రక్రియ మనం మొదలు పెడతామని ఒక పైలట్గా మన రాష్ట్రంలో తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నన్ను కానివ్వండి, సంగీతం శ్రీనివాస్ గారిని కానివ్వండి, వాళ్ళకు పెద్దపల్లి జిల్లాకు అబ్జర్వర్గా పంపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో రెండే పార్లమెంట్, పెద్దపల్లి, ఖమ్మం, ఈ రెండే పార్లమెంటు ఏడు ఏడు అసెంబ్లీలతో పాటు పార్లమెంట్ గెలిచిన రెండే పార్లమెంటు మనకు, ఒక పెద్దపల్లి ఒకటి, ఖమ్మం ఒకటి. దానికి తగ్గట్టుగానే గవర్నమెంట్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్కి వెళ్ళి మూడు మంత్రులు, ఖమ్మం పార్లమెంట్కి వెళ్ళి మూడు మంత్రులు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భవిష్యత్తులో విజయన్న కూడా మంత్రి అవుతారని నాకైతే నమ్మకం.
2023లో అసెంబ్లీ ఎలక్షన్స్, 2024లో పార్లమెంట్ ఎలక్షన్స్, అంటే పెద్దల ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ అనేది మన అందరి ఎలక్షన్స్, మన కార్యకర్త ఎలక్షన్స్, మన అందరి ఎలక్షన్స్. వాళ్ళ ఎలక్షన్స్ అయిపోయింది. మన అందరి కృషి వల్ల, మన అందరు కష్టపడితేనే ఆరుగురు ఎమ్మెల్యేలతో మనం 65కి వచ్చినామంటే మన అందరి కష్టం ఫలితమే ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ ఎలక్షన్స్ మన ఎలక్షన్స్. మన ఎలక్షన్స్ మనం గెలవాలంటే రేపు ఎలక్షన్స్ కోడ్ రాగానే ఏ అధికారులకు మనం నమ్ముకుంటామో వాళ్ళ అధికారులు పోయి ఆఫీసులో కూర్చుంటారు, సార్ ఎలక్షన్స్ కోడ్ వచ్చినాయి, మేము మీకు సహకరించలేము. ఒక్కొక్క బూత్లో పోయి ఒక్కొక్క ఓటర్ను ఇంటి నుంచి తీసుకొచ్చి పోలింగ్ బూత్ తీసుకొచ్చి ఓట్లు వేపియాలంటే మన కార్యకర్తలు, మన పార్టీ. మనం సంస్థాగతంగా మనము ఒక బూత్ స్థాయి నుంచి మనం బలోపేతం కాకుంటే ఒక పార్టీ గవర్నమెంట్ కు మనం ప్రజలకు మధ్యలో ఒక వారధి లాగా, ఒక గొంతు లాగా, ఒక బ్రిడ్జ్ లాగా మనం తయారు కాకుంటే స్థానిక సంస్థ ఎలక్షన్స్ లో మనం గెలవలేము. కాబట్టి నాయకులు వచ్చినా రాకున్నా ఈ ఎలక్షన్స్ మన ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ లో ఒక చిన్న తప్పు జరిగితే 5 సంవత్సరాలు భరించేది మనమే. మన అందరం కలిసి కట్టు కలిసిగా మనం ఒక రాక్షస పాలన 10 సంవత్సరాలు చేసినటువంటి బీఆర్ఎస్ పాలనకు అంతం చేసినాం. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మనకు రాష్ట్రంలో పాటు మన పార్లమెంట్ లో ఒక పటిష్టమైనటువంటి ఒక నాయకత్వం మనకు ఉంది. మీకు ఒక ప్రజా నాయకుడు మీ దగ్గర ఉన్నాడు, మన రమణన్న గారు, విజయన్న గారు. ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ఒక మెయిన్ కోర్ టీమ్ లో ఒక భాగమైనటువంటి విజయన్న గారు మీ దగ్గర ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు ఉన్నట్టే మీ కాన్స్టిట్యున్సీ. మంత్రి కంటే ఎక్కువ ఈరోజు మీకు విజయన్న గారు ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఒక అత్యంత సన్నిహితుడు. వారితో పాటు ఈ జిల్లాలో ఇంకో ఇంపార్టెంట్ మంత్రి మీ దగ్గర ఉన్నాడు, శ్రీధర్ బాబు గారు. మీరు ఇద్దరు కలిస్తే 100కు 100% మనకు రిజల్ట్ ఈ కాన్స్టిట్యున్సీలో 100% మనకు. కాబట్టి మీకు సమస్తమైనటువంటి నాయకత్వం ఉంది. కానీ ఇప్పుడు మన పార్టీని బలోపేతం చేసుకోకుంటే రేపు ప్రజల్లోకి పోయి మనం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చెప్పుకోవాలంటే అది మనమే చెప్పుకోవాలి, మన కార్యకర్తలే చెప్పుకోవాలి, మన పార్టీ నాయకులే చెప్పుకోవాలి తప్ప అధికారులు ఎవరు పోయి చెప్పరు. అధికారులు పోయి, అధికారులు మనకు గెలిపించి, అధికారులు మనకు ఓటు వేపిస్తే టీఆర్ఎస్ 6 నుంచి ఈరోజు మనం 20, 30కి రాకపోతుండే, మనం 6 నుంచి 65కి మనం రాకపోతుండే. మన కార్యకర్తలే, మన పార్టీయే, మన సంస్థనే మనకు బలం. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మీరు అందరూ చూస్తారు, అసెంబ్లీ ఎలక్షన్స్ మనం టీవీలో చూస్తాం. ఎలక్షన్స్ ప్రదేశ్లో ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ మీటింగ్ జరుగుతుంది. దాంట్లో ఒక ఐదు ఆరు పేర్లు ప్రపోజల్ తీసుకుని స్క్రీనింగ్ కమిటీ పోతాం. స్క్రీనింగ్ కమిటీ తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి టికెట్లు వివరాలు పోతాయి. మనం టీవీలో చూస్తాం. రాహుల్ గాంధీ గారి ఆలోచన, రాబోయే రోజుల్లో రేపు అసెంబ్లీ టికెట్ కానివ్వండి, పార్లమెంట్ టికెట్ కానివ్వండి, ఆ చర్చ జరిగేటప్పుడు ఢిల్లీలో సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో చర్చ జరిగేటప్పుడు ఆ కన్సల్ట్ జిల్లా ప్రెసిడెంట్, డిసిసి ప్రెసిడెంట్ ఆ మీటింగ్ లో కూర్చోబెట్టాలనే ఆలోచన రాహుల్ గాంధీ గారి ఆలోచన. కాబట్టి ఈ సంస్థాగత నిర్మాణం అనేది చాలా ముఖ్యం. దానికి భాగంగానే ఈరోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ మీ ఎమ్మెల్యే గారితో పాటు మీ జిల్లా అధ్యక్షులు, మీ మండల అధ్యక్షులు, మీ బ్లాక్ అధ్యక్షులకు ఒక ఫామ్ పంపించడం జరిగింది. రాబోయే రోజుల్లో మీకు మూడు అవకాశాలు ఉన్నాయి. ఒకటి మనకు ఎన్నికలు, లోకల్ బాడీ స్థానిక సంస్థ ఎన్నికలు. రెండోది పార్టీల పదవులు, మూడోది నామినేటెడ్ పదవులు. కొంతమంది పార్టీకు పనిచేసే అర్హత ఉంటుంది, కొంతమందికి ఎలక్షన్లు పోటీ చేసే అర్హత ఉంటుంది, కొంతమందికి నామినేటెడ్ పోస్ట్ ఉంటుంది. కాబట్టి నాయకత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర పిసిసి అధ్యక్షులు, మీ ఎమ్మెల్యే గారు కూర్చొని డిసైడ్ చేస్తారు, ఎవరు ఎలక్షన్ లో పోటీ చేయాలి, ఎవరికి నామినేటెడ్ పదవి ఇవ్వాలి, ఎవరికి మన పార్టీలో పదవి ఇవ్వాలి అనేది పార్టీ డిసైడ్ చేస్తారు. మీ అర్హతని బట్టి, మీ సీనియారిటీని బట్టి, మీ లాయల్టీని బట్టి. లాయల్టీ కంపల్సరీ అవసరం. పార్టీ ఎవరు గత 10 సంవత్సరాల కష్టకాలంలో పార్టీతో ఎవరు ఉన్నారనేది అందరు రావచ్చు, కొత్తలు రావచ్చు, పాతలు రావచ్చు, అందరు రావచ్చు. కానీ పార్టీ ఇంపార్టెంట్ అనేది 2017 తర్వాత ఎవరు పార్టీకి కష్టపడి పార్టీ జెండాను మోసారు, వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందని మీకు ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను.